Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. మీరు ఇంటి వద్దనే ఉంటూ ఆన్లైన్లో ఈజీగా మనీ ఎర్న్ చేసుకోవడానికి ఒక బెస్ట్ వే తీసుకురావడం జరిగింది. దీని ద్వారా మీరు ఇంటి దగ్గరే ఉండి మనీ ఎర్న్ చేసుకోవచ్చు. మీరు కేవలం ఒక చిన్న పెట్టుబడితో ఎక్కువ అమౌంట్ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. పెట్టుబడి అంటే వేలల్లో లక్షల్లో కాదు, కేవలం ఒక వంద రూపాయలతో మీరు కొన్ని వేల రూపాయలు అయితే సంపాదించవచ్చు. ఇప్పుడు ఏ విధంగా మీరు మనీ ఎర్న్ చేయాలో తెలుసుకుందాం. దానికోసం మీకు డిస్క్రిప్షన్లో ఈ APP LINK అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ స్టెప్ ఏంటంటే, ఈ యాప్ మీకు వర్క్ అవ్వాలంటే ఈ యాప్ మీరు యాక్సెస్ బై చేసుకోవాలి. లైఫ్ టైంకి మీకు సెవెంటీ రూపీస్ తీసుకుంటారు వాళ్ళు. లైఫ్ టైంకి సెవెంటీ రూపీస్ పే చేసి యాప్ యాక్సెస్ తీసుకోండి. యాక్సెస్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఏ విధంగా మనీ ఎర్న్ చేయాలో తెలుసుకుందాం. యాప్ యాక్సెస్ మనం అయిపోయిన తర్వాత యాప్ ఇంటర్ఫేస్ ఈ విధంగా అనేది ఉంటుంది. ఇక్కడ మీకు కొన్ని రకాల టీషర్ట్ కనిపిస్తున్నాయి కదా, ఈ టీషర్ట్స్ పైన మీరు మీకు నచ్చిన డిజైన్ చేసి మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు. మీరు కేవలం డిజైన్ చేసి ఈ యాప్లో అలా వదిలేసినా సరే మీరు మనీ ఎర్న్ చేసుకోవచ్చు. అలా కాకుండా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి యాప్ మీరు డిజైన్ చేసిన టీషర్ట్ని మీరు రిఫర్ చేసి కూడా మనీ ఎర్న్ చేయొచ్చు. ఇప్పుడు ఏ విధంగా అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు మీరు ఇక్కడ హోమ్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మీకు మీ మై అనే ఐకాన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు మీ షాప్ డీటెయిల్స్, మీ షాప్ నేమ్ ఏం పెట్టాలనుకుంటున్నారో అది పెట్టుకుని దానికి సంబంధించిన లోగో అనేది మీరు క్రియేట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ క్రియేట్ ఏ డిజైన్ అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ ఈ విధంగా మీకు రావడం జరుగుతుంది టీషర్ట్ అనేది. టీషర్ట్స్ ఇక్కడ మనకు చాలా మోడల్స్ ఉన్నవి. మనకు నచ్చిన టీషర్ట్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది నార్మల్ మోడల్. ఇది మినిమం వచ్చి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్కి కస్టమర్స్కి అయితే మనం సేల్ చేయొచ్చు. మనం ఒక టీషర్ట్ మన కస్టమర్స్కి మనం సేల్ చేస్తే మనం ఫార్టీ రూపీస్ అనేది ప్రాఫిట్ అయితే పొందొచ్చు. వాళ్ళు దీంట్లోనే ఇంకా వేరే వేరే కేటగిరీ టీషర్ట్స్ అనేవి ఉన్నవి. అవి ఎక్కువ రేట్లకు మనం అమ్మితే ఇంకా ఎక్కువ ప్రాఫిట్ అయితే ఎర్న్ చేయొచ్చు. ఇక్కడ టీషర్ట్ సెలెక్ట్ చేసుకున్నాం కదా, ఇక్కడ సెట్టింగ్స్లోకి వచ్చి ప్రోడక్ట్లోకి వచ్చి ఇక్కడ మీరు కలర్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. కలర్ సెలెక్ట్ చేసుకొని కూడా మీరు టీషర్ట్ అనేది చాలా కలర్స్ అనేది ఇక్కడ ఉన్నాయి, మీరు టీషర్ట్స్ అనేది మార్చుకోవచ్చు. ఎగ్జాంపుల్ ఇప్పుడు వైట్ కలర్ అనేది నేను సెట్ చేశాను. చేసిన తర్వాత టీషర్ట్ ఫ్రంట్, ఇక మనకి టీషర్ట్ బ్యాక్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు మనకు నచ్చిన డిజైన్. ఇప్పుడు మనం ఫ్రంట్లో ఇక్కడ టెక్స్ట్ అంటే మనం ఏదైనా రాయాలంటే ఇక్కడ మనం ఈ టీషర్ట్కి సంబంధించి మనం రాయొచ్చు. అలా అవసరం లేదనుకుంటే దీన్ని రిమూవ్ చేసేయచ్చు. ఇప్పుడు అప్లోడ్ ఫోటో అంటే మన ఫోన్లో ఉన్న ఏ ఫోటో అయినా సరే మనం అప్లోడ్ చేసి దీనిపైన ఇక్కడ తీసుకురావచ్చు. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ మీకు ఫోటో పెట్టి చూపిస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు మీకు ఈ జనసేన లోగో అనేది పెట్టాను. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి మీకు చాలా చిన్నగా చూపిస్తుంది. దీన్ని మీరు ఏం లేదు, ఇది కావాలనుకుంటే ఇలా చిన్నగా అయినా ఉంచేసుకోవచ్చు, లేదంటే దీనిపైన క్లిక్ చేస్తే ఈ విధంగా బాక్స్ చూపించడం జరుగుతుంది. ఈ బాక్స్ మొత్తం మనం స్ప్రెడ్ అయ్యే విధంగా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఈ బాక్స్ ఎంతవరకు అయితే మనం చూపిస్తుందో అంతవరకు కూడా మనం ఏ లోగో అయినా సరే, ఏ ఫోటో అయినా సరే డిజైన్ చేసుకోవచ్చు. దీనికోసం మీరు దీన్ని కొంచెం పెద్దగా చేసుకోవడం కోసం ఎలా చేసుకుంటే, ఇలా జూమ్ చేసుకుంటే ఈ విధంగా అనేది రావడం జరుగుతుంది. ఓకే చేసేయండి. ఇప్పుడు మీరు చూడండి, టీ షర్ట్ పైన ప్రింట్ ఈ విధంగా మనకు రావడం జరుగుతుంది. ఇది మనకి ఫ్రంట్ సైడ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ పైన బ్యాక్ పైన క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వేరే ఫోటో అనేది సెలెక్ట్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, మన బ్యాక్ సైడ్ కూడా జనసేన లోగో అయితే తీసుకున్నాను. మళ్ళీ దీనిపైన క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ మీరు స్క్రోల్ ఇలా కొంచెం పెద్దగా చేసుకుని టీషర్ట్కి సెట్ అయ్యే విధంగా మీరు సెట్ చేసుకోండి. ఓకే చేయండి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా మనం డిజైన్ అనేది చేసాము. తర్వాత మీరు ఇక్కడ సేవ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ టీషర్ట్కి సంబంధించిన నేమ్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఇక్కడ ఎడిట్ చేయాలి. నేను ఇక్కడ జనసేన లోగో టీషర్ట్ అని చెప్పి ఇచ్చేస్తున్నాను. మీరు కూడా మీకు నచ్చింది ఇవ్వచ్చు. ఇక్కడ ఈ టీషర్ట్కి సంబంధించిన డిస్క్రిప్షన్ కూడా మీరు ఇవ్వాలి ఫ్రెండ్స్, ఏదో ఒకటి. నెక్స్ట్ మీరు ఇక్కడ కొన్ని కీవర్డ్స్ అనేది ఇవ్వాలి. మ్యాక్సిమం మీరు ఒక ఐదు కీవర్డ్స్ అనేది ఇవ్వాలి, అంటే మీ టీషర్ట్ గురించి అలా సెర్చ్ చేస్తే దొరకడానికి. ఈ విధంగా మీరు ప్రాసెస్ చేసేసిన తర్వాత, కీవర్డ్స్ కూడా చేసిన తర్వాత any one can you buy అని చెప్పి చూపిస్తుంది కదా, పబ్లిక్లో పెట్టండి. పెట్టిన తర్వాత మీకు నెక్స్ట్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ టీషర్ట్ మనం తయారు చేసిన టీషర్ట్ వాల్యూ వచ్చేసి మనకు మినిమం మనం ఎటువంటి ప్రాఫిట్ లేకుండా అమ్ముకోవాలంటే ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ ఉంది. అలా కాకుండా మనం ఒక ఫిఫ్టీ రూపీస్ మనకి ఎంత కావాలో అంత మనం ప్రాఫిట్ అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ మన గ్రీన్లో ఉన్నది మనం మ్యాక్సిమం మనం పెట్టుకోవాల్సిన రేటు, ఎల్లో వస్తే మీడియం రేటు, రెడ్ వస్తే హై రేటు. మనకు నచ్చిన రేట్ అయితే మనం పెట్టుకోవచ్చు. మనం ఈ రేట్ అయితే పెడుతున్నాము. ఇప్పుడు పెట్టిన తర్వాత సేవ్ చేంజెస్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ప్రాసెసింగ్ అయ్యి సక్సెస్ఫుల్లీ క్రియేటింగ్ అని చెప్పి మనకి రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూడండి, సక్సెస్ఫుల్గా మనకి క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు మీరు మీ ప్రొఫైల్ ఏదైతే ఉందో దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ my designs అని చెప్పి చూపించడం జరుగుతుంది. దానిపైన క్లిక్ చేయండి. నేనైతే ఇప్పటి వరకు కొన్ని డిజైన్లు అయితే క్రియేట్ చేశాను. ఇలా మీరు కూడా ఈ డిజైన్ ఇప్పుడు క్రియేట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ క్రియేట్ అయిన ఏదైతే టీషర్ట్ ఉంటుందో, ఇప్పుడు ఇప్పుడు మన జనసేన లోగో టీషర్ట్ చేసాం కదా, ఇది మనం షేర్ అండ్ ఎర్న్ కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేసి ఈ లింక్ మనం కాపీ చేసి మన ఫ్రెండ్స్కి మనం షేర్ చేస్తే వాళ్ళు కానీ బై చేస్తే మనకి ఎక్కువ మనీ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు మళ్ళీ దీన్ని ఎడిట్ చేసుకోవచ్చు. ఎడిట్ చేసుకొని కూడా మనం మనీ ఎక్కువ మనం ఎర్న్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు నచ్చింది అయితే మనం పెట్టుకొని మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. మళ్ళీ సేవ్ పైన క్లిక్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ ఏ రేట్లో కొంటే మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది అని కూడా ఇక్కడ ఉంది. వాళ్ళు మా స్టార్టింగ్ ఇదే టీషర్ట్ పైన స్టార్టింగ్ రేట్ వచ్చేసి టూ సెవెంటీ ఉంది. టూ సెవెంటీ కానీ కస్టమర్ కానీ బై చేస్తే మనం పెట్టిన లింక్ ద్వారా మనకి ట్వంటీ రూపీస్ ఇన్కమ్ ఉంది. మళ్ళీ అదే ప్రింట్తో టీషర్ట్ కొంచెం చేంజ్ అవుతుంది. ఇక్కడ మనకి సిక్స్ ఫిఫ్టీ పెట్టి కొంటే మనకి ఫార్టీ ఎయిట్ రూపీస్ ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఇక్కడ టీషర్ట్స్లో కొన్ని రకాల వేరియేషన్స్ ఉన్నాయి. వాటి ప్రకారం వాళ్ళు క్వాలిటీ బట్టి ఇక్కడ మనకి కమిషన్స్ అనేది రావడం జరుగుతుంది. స్టార్టింగ్ క్వాలిటీ వచ్చేసి మనకి టూ సెవెంటీకి మనకి ట్వంటీ రూపీస్ అనేది ఒక టీషర్ట్కి వచ్చి మనకి రావడం జరుగుతుంది. అలాగే దీన్ని మీరు ప్రమోట్ చేసుకోవడానికి కూడా ఇక్కడ చూపిస్తుంది మనకి ఏ విధంగా డిజైన్ వస్తుంది టీషర్ట్ పైన అని చెప్పి. ఇది మనం ఇక్కడ మనకి ఏ టీషర్ట్కి ఎలా డిజైన్ వస్తుందని చెప్పి ఇక్కడ చూపించడం జరుగుతుంది. టీషర్ట్ క్వాలిటీ బట్టి మనకి ఇక్కడ వేరే వేరే మోడల్స్లో టీషర్ట్లు అనేది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక్కో క్వాలిటీకి ఒక్కో డిజైన్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా కూడా మీరు మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇది టీషర్ట్ ద్వారా వచ్చేటటువంటి ఇన్కమ్. ఈ ఇన్కమ్ కాకుండా మీకు ఇంకా అదర్ ఇన్కమ్ కూడా నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. అదర్ ఇన్కమ్ కూడా ఏ విధంగా చేసుకోవాలన్నది మళ్ళీ my section పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రెఫర్ అండ్ ఎర్న్ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఈ రెఫర్ లింక్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైతే మీరు పంపిస్తారో వాళ్ళు ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని సెవెంటీ రూపీస్ పెట్టి ఈ ఎవరైతే ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకొని సెవెంటీ రూపీస్ పెట్టి దీంట్లో తీసుకుంటారో అలా తీసుకోవడం వల్ల మనకి twenty five rupees referral amount అయితే రావడం జరుగుతుంది. అంటే క్రియేటర్ అవుతారు. మనం సెవెంటీ రూపీస్ పెట్టి బై చేస్తేనే దీంట్లో మనం టీషర్ట్ పైన ప్రింట్ అనేది మనం క్రియేట్ చేయొచ్చు. టీషర్ట్లు వాళ్ళే కంపెనీ వాళ్ళే ఇస్తారు. మనం ఓన్లీ డిజైన్ చేసేస్తే ఆ లింక్ మనం మన ఫ్రెండ్స్కి పెడితే వాళ్ళు ఎవరైతే బై చేసుకుంటారో వాళ్ళు డైరెక్ట్గా టీషర్ట్ అనేది వాళ్ళు పెట్టిన అడ్రస్కి వెళ్ళిపోద్ది. ఇన్కమ్ అనేది మనకి జనరేట్ అయ్యిద్ది, కమిషన్ ఇన్కమ్. ఎవరైతే యాప్ ఇన్స్టాల్ చేసుకొని సెవెంటీ రూపీస్ పెట్టి బై చేసుకుంటారో అలా బై చేసుకోవడం ద్వారా మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది రిఫరల్ అమౌంట్ రావడం జరుగుతుంది. అలాగే వాళ్ళు చేసిన డిజైను ఎవరైనా కొనుక్కుంటే మన కింద జాయిన్ అయిన వాళ్ళు దానిపైన లైఫ్ టైం అనేది మనకి ఎర్నింగ్ అనేది టెన్ పర్సెంట్ అనేది రావడం జరుగుతుంది. వాళ్ళు ఎంత అమ్మినా సరే దానిపైన మనకి మన రెఫరల్ వాళ్ళ కింద టెన్ పర్సెంట్ మనకి పే అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ షేర్ అండ్ ఎర్న్ చెప్పి లింక్ కనిపిస్తుంది కదా, ఈ లింక్ అనేది మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీకి షేర్ చేసి మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ కానీ మీకుంటే మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ పూర్తి డీటెయిల్స్ కూడా మీరు తెలుసుకొని మీరు జాయిన్ అయిపోండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు మనీ ఎర్న్ చేసుకోవాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఎర్న్ చేసుకోండి. మరిన్ని ఎలాంటి మంచి మంచి వీడియోస్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కడం ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్పై రావడం జరుగుతుంది. Thank you for watching friends.